హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే డిన్నర్ చేయడానికి నాగార్జున రెస్టారెంట్కి వచ్చేసాను. మీలో ఎంతమందికి నాగార్జున రెస్టారెంట్ తెలుసు? కమెంట్ చేయండి. అండ్ నాగార్జున రెస్టారెంట్ వచ్చి Bangalore లో ఉంటుంది. అండ్ ఇంకా రిమైనింగ్ ప్లేసెస్లో బ్రాంచెస్ కూడా ఉన్నాయి, లైక్ బన్నేరుఘట్ట, మారతహళ్లి, వైట్ ఫీల్డ్, అలా ఇంకా చాలా అదర్ ప్లేసెస్లో కూడా ఉంది. అండ్ ఇవాళ ఏంటి స్పెషల్ అనేది కూడా ఇలా వైట్ బోర్డులో ఎంట్రన్స్లోనే రాసుంటారనమాట. ఇదైతే ఎంట్రన్స్. నేను డిన్నర్ కాబట్టి కొంచెం త్వరగానే వెళ్ళాను, లైక్ అరౌండ్ సెవెన్ థర్టీకి అలా వెళ్ళాను. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా రష్ ఉంటుంది, బట్ మనం కొద్దిగా ఎర్లీగా వెళ్తే మనకి టేబుల్ త్వరగా దొరికే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే త్వరగా వెళ్ళడా వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి, సో that త్వరగా సీట్ దొరుకుతుంది. అండ్ మనకైతే ఇక్కడ అరిటాకులో భోజనం పెడతారు. అరిటాకులో తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. సో అందువల్ల అలా అట్లీస్ట్ రోజు కాకపోయినా ఎప్పుడైనా ఇలా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ప్రిఫర్ చేయండి. అండ్ ఇక్కడ ప్రతి టేబుల్లో ఇలా ఈ ఫోర్ చిన్న చిన్న ఇదైతే పెడతారు. వీటిలో పచ్చడి, ఇంకా ఈ మిరపకాయలు అండ్ పప్పుల పొడి అదంతా ఉంటుందన్నమాట. meals తీసుకున్న వాళ్ళు ఇది కూడా యూస్ చేసుకొని తినచ్చు. సో మనకి ఆ పిక్కలు కూడా వేసుకొని తిన్న ఫీల్ అయితే వస్తుంది. నా అరిటాకు అయితే చూడండి బాగుంది కదా, గ్రీనరీగా, నాకైతే బాగా నచ్చింది. ఇంకా meals అయితే వడ్డించారు. చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టారు. రైస్ ఉంటుంది, పప్పు ఉంటుంది, ఇంకా పల్యా, ఇదైతే పచ్చడి అండ్ ఇది అప్పలం ఇస్తారనమాట. ఈ ఫోర్ ఐటమ్స్ అయితే అన్లిమిటెడ్, మనకి మళ్ళీ కావాలన్నా కూడా పెడతారనమాట. అండ్ గీ వేస్తారు. ఇది వచ్చి షోలే, గోబీ షోలే, అది ఆర్డర్ చేసుకున్నాము ఒకటి స్టార్టరు. గీ వేస్తే బాగుంటుంది కదా వేడి వేడి రైస్కి, బా బాగుండింది. గీ వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్టైల్ రెస్టారెంట్ కాబట్టి మనకి పక్కా ఆ ఫీల్ అయితే వస్తుంది. అండ్ ఈ పాయసము, ఇంకా రసము, సాంబారు ఇదైతే అన్లిమిటెడ్ కాదు, వన్స్ పెడతారు, మనకి కావాలంటే మళ్ళీ అడిగినా కూడా ఇస్తారనమాట. ఇంకా మేము మీల్స్తో పాటు ఒక బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము, చికెన్ బిర్యానీ. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుండింది. అండ్ పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయి, చాలా అసలైతే మెల్టింగ్లా అనిపించింది నాకైతే పీసెస్. అండ్ సలాడ్ కూడా బాగానే ఇచ్చారు, బాగా డెకరేట్ చేశారు కదా. నేనైతే ఈ గోంగూర పచ్చడి వేసుకొని బిర్యానీ అయితే తిన్నాను. కాంబినేషన్ అయితే చాలా బాగుండింది, నాకు చాలా టేస్టీగా అనిపించింది. నేను అంటే వీక్లీ అలా అయితే ప్రిఫర్ చేయను, కానీ మంత్లీ ట్వైస్ అలా రెస్టారెంట్కి వెళ్తాను, ఏదో ఒక రెస్టారెంట్లో ఇలా ట్రై చేస్తూ ఉంటాను. సో ఈసారి అయితే నాగార్జునకి వెళ్ళాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఒక సౌత్ ఇండియన్సే కాదు, ఇక్కడికి నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువ మంది వస్తారనమాట. సో నార్త్ వాళ్ళు అయితే మన ఆంధ్ర స్టైలు meals తినడానికి చాలా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువ నార్త్ వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు ఈ రెస్టారెంట్కి. కాబట్టి Bangalore లో మోస్ట్లీ వీకెండ్స్లో అయితే ఈ రెస్టారెంట్ బాగా బిజీగా ఉంటుంది. ప్లాన్ చేసుకోవాలంటే వీక్ డేలో ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతో. సో మనకి త్వరగా టేబుల్ దొరుకుతుంది అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మేమైతే తినేసాను. ఈ సోంపు తెలుసు కదా, మీరు కూడా నాలాగే ఇలా తీసుకుంటారా? అండ్ ఆటో కొటేషన్ బాగుంది కదా. వీడియో లైక్ చేయండి గాయస్. Thank you.